పగటి నిద్ర పనికి చేటు అన్నారా పెద్దలు? అయితే చూద్దాం రండి, నిద్రపోతే లాభాలేంటి? రక్తపోటు తగ్గుతుంది, గుండె పదిలంగా ఉంటుంది, అంటే జాగ్రత్తగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, టెన్షన్లు లేకుండా, స్ట్రెస్ లేకుండా ఉంటుంది, మైండ్ ఫ్రీగా ఉంటుంది. కాబట్టి గుండెకు సంబంధించిన జబ్బులు తగ్గుతాయి. ఇది నిజం. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మెదడు చురుకుగా ఫ్రెష్గా పనిచేస్తుంది, రిలాక్స్గా ఉంటుంది, మైండ్ ఫ్రీగా ఉంటుంది, ఆలోచన విధానం కూడా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. కడుపు ఉబ్బరం, జీర్ణ వ్యవస్థ సమస్యలు కూడా తగ్గుతాయి పగలు నిద్రపోవటం వలన. నాడీ వ్యవస్థ పనితీరు బాగా పనిచేస్తుంది. ఇప్పటి వరకు లాభాలు చూసాం కదా, మరి నష్టం కూడా తెలియాలి కదా. మరి పగటి నిద్ర పనికి చేటు అని మన పెద్దలు చెబుతున్నారు కదా, అదేంటో చూద్దాం, తెలుసుకుందామా వాటిని? పగలు ఎక్కువ నిద్రపోవడం వలన సోమరితనం వస్తుంది, పనిపైన శ్రద్ధ తగ్గుతుంది. పగలు ఎక్కువసేపు నిద్రపోతే మానసిక సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. మానసిక రుగ్మత అంటారు కదా, అది మగతగా ఉంటుంది. మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల మధ్య సమయంలో పడుకోవచ్చు. పదిహేను నిమిషాల నుండి ముప్పై నిమిషాల వరకు రిలాక్స్ అవ్వచ్చు. మంచిది కూడా. Thank you. Share చేయండి.